ధాన్యం కొన్న ఇరవై నాలుగు గంటల్లోపు బిల్లులు క్లియర్ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. కానీ నెలలు గడుస్తున్నా ధాన్యం బకాయిలు ఇవ్వకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. అధికారుల చుట్టూ తిరుగుతూ తమ డబ్బులు తమకు ఇప్పించాలని కోరుతున్నారు కాకినాడ జిల్లా అన్నదాతలు.
కాకినాడ జిల్లాలో గత రబీ సీజన్లో లక్షా నలభై వేల టన్నుల ధాన్యం సేకరణ చేశారు. జిల్లాలోని ఇరవై మండలాల్లో ఇరవై మూడు ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా రైతుల నుంచి ధాన్యం కలెక్ట్ చేశారు అధికారులు. కొన్న ధాన్యం విలువ దాదాపు మూడు వందల పద్నాలుగు కోట్లుంటుంది. మొదట్లో కొనుగోలు చేసిన ధాన్యానికి నూట తొంభై తొమ్మిది కోట్లు రైతులకు ఇచ్చారు. ఇంకా దాదాపు నూట పదిహేను కోట్లు చెల్లించాల్సి ఉంది. అయితే ఆ బిల్లులు మాత్రం నెలల తరబడి పెండింగ్లోనే ఉన్నాయి. దాంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అయితే నేను ధాన్యం చూసి సుమారు రెండు నెలలు దాటింది. ఇప్పుడు కూడా డబ్బులు వేస్తానని చెప్పేసి అందరికీ ఇప్పుడు డబ్బులు వేయలేదు. ఎంఆర్ ఆఫీస్లో ఏమన్నారంటే ఆయన ఇక్కడ ఏం కాదు, మీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అర్జీ పెట్టుకోండి అని చెప్పి అన్నారు. అదే మేరకు మేము ఇక్కడికి వచ్చి అలా కలెక్టర్ గారిని కలవడం అయ్యింది, లెటర్ ఇచ్చాం. ఆయన కూడా మీకు డబ్బులు పడతాయని చెప్తున్నారు తప్ప దీనిలో క్లారిటీ లేదు.
కేంద్రం సాధారణ వరి ధాన్యం డెబ్బై ఐదు కిలోల బస్తా పదిహేడు వందల ఇరవై ఐదు, ఏ గ్రేడ్ పదిహేడు వందల నలభై రూపాయలుగా నిర్ణయించింది. దానికి తగ్గట్లుగానే ప్రభుత్వం కొనుగోలు చేసింది. కానీ బిల్లులు ఇచ్చే దగ్గర మాత్రం తీవ్ర నిర్లక్ష్యం కనిపిస్తుంది. వేలాది మంది రైతులు తమ డబ్బులిప్పించండి మహాప్రభో అని అగ్రికల్చర్, సివిల్ సప్లై అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. సేకరించిన ధాన్యం మిల్లర్ల దగ్గరకు చేరింది. దాంతో వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. కానీ కష్టపడి పండించిన రైతులకు మాత్రం ఇంకా డబ్బులు రాలేదు.
రెండు వందల ఎనభై బత్తా చూశాను, కానీ ఇప్పుడు వరకు కూడా రెండు నెలలు అవుతుంది. ఇప్పుడు వరకు కూడా ఒక్క రూపాయి కూడా పడలేదు. కానీ ప్రభుత్వం వారు గత చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, మీరు చూసిన ధాన్యం చూసిన ఇరవై నాలుగు గంటల్లో మీ డబ్బులు వేసేస్తామని అన్నారు. కానీ రెండే రెండు నెలలు పూర్తయినా మూడో నెలలు వచ్చినా కూడా మాకు డబ్బులు పడలేదు. మళ్ళీ ఖరీఫ్ పంట వచ్చింది. మళ్ళీ ఖరీ ఖరీఫ్ పంటకి పెట్టుబడులు, విత్తనాలు, ఎరువులు కొనుక్కోలేక డబ్బులు లేక నానా అవస్థలు పడుతున్నాము.
పంట కొనుగోలు సమయంలో ఒక్కరోజులో డబ్బులు ఇచ్చేస్తామని చెప్పిన ప్రభుత్వం నలభై ఐదు రోజులు గడిచినా బిల్లులు మాత్రం ఇవ్వడం లేదు. వచ్చే సీజన్కి పంట ఎలా సాగు చేయాలో తెలియక అన్నదాతల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇప్పటికైనా వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా త్వరితగతిన ధాన్యం బకాయిలు చెల్లించాలని అన్నదాతలు కోరుతున్నారు.